ఇక్కడ అంతా కూడా జాతీయవాదమే అండి, ప్రాంతీయతత్వాలు అని ఏది ఏముండదు. చూడండి, మొత్తం అందరూ కూడా చైనా దేశీయ జెండాలని ఎలా పెట్టుకున్నారు. ఇదండి ఇక్కడ కులం, మతం, రాజకీయం ఇవన్నీ పెద్దగా ఏ ప్రయారిటీ ఉండదండి. ఎందుకంటే ఇది కమ్యూనిస్ట్ దేశం కదా. మొత్తం అందరూ కూడా ప్రతి షాప్కి ఇలా జెండా, చైనా జాతీయ జెండాని ఎగరవేశారు. చూసారా, ఇది ఇక్కడ ఉన్నటువంటి జాతీయవాదం. చూడండి, చైనాలో టీ మార్కెట్ అండి ఇది. The market of the south అన్నమాట. మొత్తం కంప్లీట్ టీ పొళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట అండి. ఒకసారి వెళ్ళి లోపల ఏమేమి ఉన్నాయో ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం. అలాంటి చోటనే నాది మైక్ కింద పడిపోయిందండి. చూసారు కదా, ఆ గేటు ఆటోమేటిక్గా ఓపెన్ అయింది. ఆ పాస్ ఉందన్నమాట, దానికి కార్డు చూపించక్కర్లేదు. కొన్ని బార్ కోడ్ ఉన్నా కూడా స్కాన్ చేసి మొత్తం అంతా కూడా సెక్యూరిటీ ఉంటుంది అనమాట అండి. నేను అలా తీస్తున్న టైంలో నేను అబ్జర్వ్ చేయలేదు. చూడండి, కారు వచ్చింది, ఆటోమేటిక్గా లేచింది. ఆ టైంలో టక్కుమని నా ఫోను కింద పడిపోయి నా మైక్ బ్రేక్ అయిపోయింది. లక్కీగా ఏంటంటే ఫోన్ బ్రేక్ అవ్వలేదండి వీళ్ళు, లేకపోతే చాలా ఇబ్బంది పడదు. నేను తీసిన వీడియోలు అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. గాడ్ గ్రేస్ అన్నమాట అండి. అన్నీ కూడా టీ షాపులు అన్నమాట అండి. రకరకాల రకరకాలు అన్నీ అమ్ముతారన్నమాట టీ పొళ్ళు అవన్నీ. ఇక్కడ అంతా కూడా టీ పొడి కాకుండా ఇలా లీవ్స్తో వీళ్ళు కాసుకుని తాగుతారండి. ఇది కేజీ 1000 రింగెట్స్ అంటే 13,000 అన్నమాట. చాలా కాస్ట్లీ, చాలా టేస్ట్ ఉంటుందని చెప్తున్నారు. అయితే ఇది మనం ఎప్పుడూ చూడలేదు. ఈ చైనాలో ఏంటనేది మనకు అర్థం కాదన్నమాట అండి. ఇది ఒక లీఫ్ అన్నమాట. అన్నీ ఆల్మోస్ట్ ఆ లీవ్స్తోనే వీళ్ళు డికాషన్ పెట్టుకుని తాగుతూ ఉంటారు. కాఫీలో పాలు కలుపుకోవడం అవన్నీ చాలా అరుదు. ఇవన్నీ కూడా ఏంటో తెలియదండి, అసలు ప్యాక్ చేశారు. అసలు ఇవన్నీ బాల్స్ బాల్స్ కింద ఉన్నాయి. నేను ఫస్ట్లో చూసి చాక్లెట్స్ అనుకున్నాను, కానీ చాక్లెట్స్ కాదండి. ఇవన్నీ కూడా టీ కాసుకునే మాట. ఇవన్నీ కూడా అవే. చూడండి, మీకు దాదాపుగా అన్నీ అయ్యే ఉన్నాయి. ఇది ఎంత అని అడిగాను, 120 రూపాయలు అంట KG.
哎，3000块钱。
మరి ఎలా మరి కాసుకుంటారో తెలియదు. చాలా చిత్రంగా ఉన్నాయి కదా.
这给那这是你嘛？这没啥。
చూడండి, ఇక్కడ లీవ్స్ ఉన్నాయి కదా, టీ పొడి లాంటివి మాట ఇవన్నీ కూడా. ఇదో రకం టీ పొడి, ఇదో రకం టీ పొడి. ఇక్కడ రాసున్నది కదా, 200 గ్రాములు 88 RMB, ఇదేమో 150 RMB, 40 RMB, ఇవన్నీ మాట అండి.
这不下班了。
రకరకాల అన్నమాట. ఇవన్నీ కూడా రకరకాల టీ పొళ్ళు మన అన్నమాట ఇవన్నీ కూడా. సో లీవ్స్ అంటే పొడిలాగా ఉండదు, లీవ్స్ లాగా ఉంటుంది అనమాట అండి. ఇట్లా
我在广州的。
ఇవి వేసుకుని మరకాసుకుని తాగేస్తారు అంతే, పాలు అది కలుపుకోరండి. ఇంకా
是哪一个？这个可以来喝茶，我们的普洱茶。
లో మిక్స్ చేసి ఇవన్నీ కూడా లీవ్స్ లాగా ఉన్నాయన్నమాట అండి ఇవి. అవన్నీ కూడా హాట్ వాటర్ పెట్టి ఇందులో ఇచ్చి మిక్స్ చేసిన తర్వాత ఇచ్చారండి. టీ టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. మనకు మళ్ళీ పాలు పంచదార అవన్నీ ఉండవు. బాగుందండి. అంటే ఇది అందరూ ఇష్టపడరు, మన టీ లాగా ఉండదు ఇది. హాట్ వాటర్లో కొన్ని లీవ్స్, మంచి స్మెల్ ఉందండి, చక్కటి స్మెల్ ఉంది. ఇలాంటి చిన్న చిన్న కప్పుల్లోనే పెట్టేస్తారండి, పెద్ద పెద్ద మన సోడాల్లో అలాగా ఉండవు. చాలా చిన్న చిన్న కప్పుల్లో వీళ్ళు పెట్టిస్తారు. నాకైతే నచ్చుతుంది, ఎందుకంటే నేను ఎక్కువ హాట్ వాటర్ తాగుతాను కాబట్టి ఈ లీవ్స్ ఓకే.
这是有花香的。
చేసే విధానం కూడా చాలా డిఫరెంట్ అండి. మనకు మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి అలా కాదు, వేడి నీళ్ళు వేరే కాస్తారు, లీఫ్ వేరేగా పెడతారు. పెట్టిన తర్వాత మనకి కలుపుతారన్నమాట అండి. చాలాసార్లు మిక్స్ చేసిన తర్వాత అప్పుడు ఇది వేరే flavour.
这个颜色就出来了，不要怕。
Okay, thank you,
好喝啊，very good。
very good, very good.
<laughs> 这个是有花香的。
Office ఇలా ఉన్నదన్నమాట అండి. పైన ఇలా చూడండి, కార్వింగ్ వర్క్తో ఉన్నది, డ్రాగన్ వర్క్ ఉన్నది కదా, ఇది చైనీస్ కల్చర్ అనమాట. ఇదంతా కూడా ఈ వీళ్ళ సంస్కృతి ఇది ఇలా ఉంటుంది అనమాట. ఆ ఇంటీరియర్స్ కూడా వీళ్ళు ఇలా కల్చర్తో మిక్స్ చేసి పెట్టుకుంటూ ఉంటారు అనమాట. ఈయన చూడండి, కౌంటర్లో కూర్చుని సిగరెట్ తాగుతున్నాడు. సిగరెట్ మాత్రం విపరీతంగా తాగుతారండి చైనాలో మాత్రం, మామూలుగా కాదు, అలాగేలా కాదు. చూడండి, ఈవిడ అడిగిన వెంటనే నాకు టీ పెట్టించింది, రకరకాల ఫ్లేవర్స్. మనం కొంటామా లేదా అనేది పాయింట్ కాదండి అసలు. వాళ్ళ యొక్క క్వాలిటీ, వాళ్ళ యొక్క బెనిఫిట్స్ అన్నీ చెప్తారు. టీ అయితే చాలా బాగుంది, మంచి స్మెల్తో ఉంది, చాలా చాలా బాగుంది. అయితే లాంగ్వేజ్ అనేది ఎక్కడైనా ప్రాబ్లమే కదా. సో నేను చాలా ఆస్వాదించానండి ఈ టీని. అయితే నేను వచ్చేటప్పుడు మళ్ళీ తీసుకుంటానని చెప్పాను. వచ్చేటప్పుడు మార్కెట్ అంతా ఎక్స్ప్లోర్ చేశాక వచ్చేటప్పుడు తీసుకుందాం. టీ 430 RMB అండి. అంటే ఆల్మోస్ట్ మీరు 12.5 కాడికి లెక్కేసుకుంటే కనుక మీకు దీనికి కాస్ట్ కిలో ఆ బాల్స్లా పెట్టి ఆ లీవ్స్లో ఉంటుందన్నమాట.
这个有龙珠的包装。
మనం కలిపి మనం పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఇది దీని కాస్ట్. అలాగే రకరకాల ఫ్లేవర్స్, రకరకాల దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది. బౌల్ ఉంది, చిన్న చిన్న కప్పులు ఉన్నాయి. ఇవి చూసారా, ఇది ఇట్లా ఇలా ఉన్నది. ప్రతిదీ మాట ఇంకా ఈ రకంగా ఉంటుంది. ఈ పక్కన కెటిల్ ఉన్నది. సో వీళ్ళంతా ఇదే రకమైనటువంటి సంస్కృతి ఉంటుందండి. వేడి నీళ్ళు అనేది, అందుకే వీళ్ళ ఆరోగ్య రహస్యం కూడా అదే అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను నేను. Hi hi hi. అంతా టీ మార్కెట్ అనమాట అండి. ఇది పార్కింగ్ అన్నమాట. ఈ పక్కన అంతా కూడా షాప్స్, ఇవన్నీ కూడా కంప్లీట్ వరుసగా ఈ షాప్స్ అనమాట. ఇవన్నీ కూడా చూసారా, ఇవన్నీ షాప్స్. ఇదంతా కూడా టీ మార్కెట్ అండి. మొత్తం అంతా కూడా అన్ని రకరకాల ఫ్లేవర్స్ చూడండి. అందరి దగ్గర కూడా మీకు కెటిల్స్, హాట్ వాటర్ ఇవన్నీ కూడా ఉన్నాయి చూసారా. ప్రతి ఒక్కరి దగ్గర ఇది కామన్ అన్నమాట. చైనాలో ప్రతి చోటనే వెరీ వెరీ కామన్.
Hello, how are you? Yeah, ఈయన చైనా టీ మార్కెట్లో పరిచయం అయ్యాడు. అయితే కొంచెం కొంచెం లాంగ్వేజ్ అర్థం అవుతుంది. టీ మార్కెట్కి వచ్చేటప్పటికి వర్షం పట్టుకుందండి. చైనాలో వర్షం అనేది వెరీ కామన్ అన్నమాట అండి. అందుకనే ప్రతి ఒక్కళ్ళ దగ్గర చిన్న గొడుగు అయితే ఎప్పుడూ ఉంటుందండి అందుబాటులో. ఎందుకంటే ఎప్పుడు వర్షం వస్తుందో తెలీదు, ఎప్పుడు ఆగుతుందో తెలీదు. అందులోకి వసంత ఋతువు అండి ఇది, అంటే స్ప్రింగ్ సీజన్ అంటారు. 4 సీజన్స్లో ఒక సీజన్ అన్నమాట అండి. మనకు మూడే ఉంటాయి కదండి, వీళ్ళకి ఈ వసంత ఋతువు అన్నమాట. అంటే ఎండాకాలానికి వర్షాకాలానికి మధ్యన ఉండేటువంటి ఋతువు అన్నమాట. ఇక్కడ కొంచెం కూల్గానే ఉంటుంది. వర్షం మాత్రం రోజు పడుతుంది ఏదో టైంలో అండి. సో మార్నింగ్ పడింది ఎర్లీ అవర్స్, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పడుతుంది అన్నమాట. చూడండి, టీని ఇలా అందంగా ప్యాక్ చేశాడనమాట. ఇది 3 కేజీలు బరువు ఉంది. 400 చెప్పాడు. అంటే 400 అంటే 4 13 వేసుకోండి, 5200 అనమాట. 3 కేజీలు వెయిట్ ఉంటుందంట. ఇలాగా గిఫ్ట్లు ఇవ్వడానికి వాటికి ఇలా ప్యాక్ చేశారన్నమాట. ఇందులో చిన్న చిన్నవి కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా టీ పొడులు అన్నమాట అండి. పొడుల్ని ఇలా ప్యాక్ చేసి చేశారన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కదా అన్నీ ఇలాగా.
嗯，
అలాగే బాక్సుల్లో కూడా పెట్టారు చూడండి, ఇట్లా ఆకు ఆకు ఇట్లా నీట్గా ప్యాక్ చేశారన్నమాట.
你
అంటే మనకు అస్సాము టీలు అవి కూడా ఇలా అందంగా ప్యాక్ చేస్తే బాగా సేల్ అవుతాయండి. అయితే మన వాళ్ళు ఇంత పెట్టరు. ఇవన్నీ కూడా చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ అవేనమాట అండి. టీ పొడిని ఇలా కూడా అమ్మచ్చు అని చెప్పేసి మన వాళ్ళు మామూలు బ్యాగులో కవర్లో వేసి అమ్ముతూ ఉంటారు కదా, వీళ్ళు చాలా అందంగా నీట్గా గిఫ్ట్ ప్యాక్ కింద ఏదో మనకు చూస్తే డ్రై ఫ్రూట్స్ పెట్టినట్టుగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట అండి. చూడండి, ఎక్కడ కూడా మీకు దేవుడి పటం అనేది కనిపించదండి. ఎందుకంటే వీళ్ళ కులం లేదు, మతం లేదు. వీళ్ళు ఎక్కువ మంది బౌద్ధ మతంలోనే ఉంటారండి. అలా అని చెప్పి మూఢాచారం ఏమి ఉండదు. ప్రతి ఒక్కడికి చూడండి, ఆ కప్పు కెటిల్ అయితే మాత్రం కామన్గా ఉంటుంది. చైనాలో టీ మార్కెట్లో చూశారు కదా ఎన్ని రకాల వెరైటీలు టీ పొడులు ఉన్నాయో. రకరకాలైనటువంటి లీవ్స్, రకరకాలైన స్మెల్, భలే సుగంధభరితంగా ఉన్నాయండి. ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నది, చాలా టేస్టీగా ఉన్నది. ప్రతి చోటని కూడా వేడి నీళ్ళతో మరక్కాసి ఈ రకమైనటువంటి ఫ్లేవర్స్ వేసి ఇక్కడ వాళ్ళు లైఫ్లో ఒక వన్ ఆఫ్ the part అనమాట. ఏ షాప్కి వెళ్ళినా కూడా మనకి ఇలా ఇచ్చి వాళ్ళు కర్టసీగా ఇస్తూ ఉంటారండి. ఇదండి వాళ్ళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే దాన్ని బాయ్ అండి, ఉంటానండి.